Welcome to MV NEWS. ఘనంగా ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏపీయూడబ్ల్యూజే 69వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి బిహెచ్ఎల్ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోషల్ మీడియాపై మంచి చెడు, సమాజంపై దాని ప్రభావం అనే అంశంపై డిగ్రీ కళాశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ విద్యార్థులకు నర్సీపట్నం టౌన్ ఎస్ఐ ఉమామహేశ్వరరావు చేతుల మీదుగా సర్టిఫికెట్లు, బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ, ప్రజలకు, విద్యార్థులకు సోషల్ మీడియాపై అవగాహన కల్పించే విధంగా వ్యాసరచన పోటీలు నిర్వహించడం అనేది చాలా ఆనందమని, అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నర్సీపట్నం పాత్రికేయులు అందరికీ కూడా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో APUWJ Narsipatnam press club secretary Babji, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అప్పారావు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రెసిడెంట్ విజయ్, ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, రాము, ప్రభాకర్, నాయుడు, శ్రీను, మహేష్, వరహాలు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఏపీడబ్ల్యూ ఆధ్వర్యంలో విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సీపట్నంలో డిగ్రీ కళాశాల విద్యార్థులకి సోషల్ మీడియా మంచి చెడు, సమాజంపై దాని ప్రభావం అనే అంశం మీద వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో నాలుగు డిగ్రీ కళాశాలకు చెందినటువంటి విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. ఇందులో నర్సీపట్నం government degree college, ABM degree college, MNJ degree కాలేజీకి చెందినటువంటి డిగ్రీ కాలేజీ విద్యార్థులు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు గెలుచుకోవడం జరిగింది. విజేతలకు ఈరోజు నర్సీపట్నం టౌన్ ఎస్ఐ గౌరవనీయులు ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఎస్ఐ గారికి, అలాగే మన సహచర పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున ఉద్యమాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Good morning all of you. ముఖ్యంగా మనకి 69వ దినోత్సవం సందర్భంగా మన జర్నలిస్ట్ అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. జర్నలిస్ట్ అందరూ కూడా మనకి ముఖ్యంగా ఏంటంటే, సమాజం గురించి ఏదైనా సమాజంలో తప్పు జరిగినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు. వాళ్ళందరూ కూడా బాగుండాలి. ఇంకో విషయం ఏంటంటే, దీని సందర్భంగా మనకి డిగ్రీ కాలేజీల ఆధ్వర్యంలో ఈ సోషల్ మీడియా దాని గురించి మంచి చెడు, దానిపైన మన సమాజంలో ఏ రకమైన ప్రభావం ఉందని దాని మీద ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి వ్యాసరచన పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. అన్ని కాలేజీలు పిలిపించి సమక్షంలో కండక్ట్ చేసి దాంట్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టి ముందుకు తీసుకెళ్లాలనేసి మన జర్నలిస్ట్ తరఫున అందరూ కోరుకుంటున్నాను. Thank you very much.